Hi, hello, నమస్తే. Happy Republic Day to all. So ఈరోజు మన ఛానల్లో మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ బెండకాయ వేపుడు, బెండకాయ ఫ్రై. సో నార్మల్గా అందరం బెండకాయ ఫ్రై అనేది చేస్తూ ఉంటాము. ఇదే బెండకాయ ఫ్రై ఎంతో కమ్మగా టేస్టీగా రావాలంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ ఆన్ చేస్తూ అండ్ స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బెండకాయ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బెండకాయ వేపుడు కొరకు చక్కగా లేతగా ఉన్న ఒక హాఫ్ కేజీ బెండకాయల్ని తీసుకున్నాను. నీట్గా కడిగేసి తీసుకోండి. ఇలా కడిగేసిన బెండకాయల్ని ఒక కాటన్ క్లాత్ పైన పరిచేసి మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా రబ్ చేసేయండి. అంటే దానికి ఉన్న తడంతా కూడా పోయే విధంగా ఒకసారి అంతా నీట్గా రబ్ చేయండి. అయితే బెండకాయలో జిగురుదనం ఉంటుంది, అది పోయే విధంగా వండుకోవాలి. కూరలో జిగురుదనం ఉంటే అస్సలు తినలేరు. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ వీడియో చివరి వరకు చూడండి. బెండకాయ వేపుడు కొరకు చక్కగా ఒక మూడు ఆనియన్స్, రెండు టొమాటోలు, గుప్పెడు కరివేపాకు కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం తీసుకున్న హాఫ్ కేజీ బెండకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి తరిగేసి తీసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసేసి దానిపైన మీరు వండాలనుకున్న పాత్ర ఏదైతుందో పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసేసుకొని అవి కొద్దిగా వేగగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్ ముక్కలు వేసేసుకోండి. ఆనియన్ ముక్కల్ని చిన్నగా తరగాలండి, బాగా పెద్దగా ఉంటే అవి మగ్గకపోతే టేస్ట్ బాగోదు. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా తరిగేసి ఈ ఆయిల్లో వేసేసి ఒకసారి నీట్గా కలిపేసేయండి. కలిపేశాక దీంట్లోకి మనము కడిగి పెట్టుకున్న కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసేయండి. ఇక్కడే యాడ్ చేసేసి ఈ ఆనియన్స్ కరివేపాకు అనేది ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గించాక మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కానీ నెక్స్ట్ వెల్లుల్లిపాయ రెవ్వల్ని కూడా దంచి తీసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బెండకాయ వేపుడికి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయ రెవ్వల్ని కచ్చాపచ్చాగా దంచేసి ఈ పోపులోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ వెల్లుల్లిపాయ రెవ్వల్ని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, టొమాటో ముక్కల్ని కూడా చిన్న చిన్న పీసెస్గానే కట్ చేయాలి, ఎందుకంటే ఈజీగా ఉడికిపోతాయి.
సో ఇలా వేసేసి ఒకసారి ఈ మిక్స్ అంతా కూడా ఆయిల్లో నీట్గా కలిపేశాక దీన్ని మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఈ ప్రాసెస్లో ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ఒకసారి కలిపి అలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే నీట్గా మగ్గేస్తాయి. ఇవి మగ్గాకనే నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. పచ్చిగా ఉంటే మనకి కర్రీ అనేది అంత టేస్ట్గా ఉండదు, లుక్ వైజ్ కూడా అంత బాగోదు. చూడండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మెత్తగా మగ్గాయి. ఇక్కడ మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి గిన్నెలోకి. ఇవన్నీ కూడా ఈ పోపులోకి వేసేసుకొని కింద నుంచి పైకి స్పూన్తో నీట్గా ఆ పోపు అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలిపేసేయండి. ఆయిల్లో ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా నీట్గా ఈవెన్గా కలిసిపోయే విధంగా స్పూన్తో అంచుల వెంబడ కలుపుతూ మొత్తం అంతా కూడా కలిపాక చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక three to four minutes medium ఫ్లేమ్లో అలా మగ్గించండి. బెండకాయ ముక్కలు అనేవి చూడండి మెత్తబడుతున్నాయి. అలాగే జిగురుదనం కూడా అంతా బయటకు వస్తుంది. స్పూన్తో కలుపుతుంటే చూడండి మనకి జిగురుదనం అనేది తెలిసిపోతుంది. సో ఇట్లా రెండు మూడు సార్లు మీరు రెండు నిమిషాలకు ఒకసారి మూత పెడుతూ మగ్గిస్తూ కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా జిగురుదనం అనేది మొత్తం పోయేసి బెండకాయ ముక్కలన్నీ కూడా మెత్తబడి చక్కగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు టూ టైమ్స్ మనం కలిపి తీసాక, మూత పెట్టి తీసాక ఒక త్రీ స్పూన్స్ చిల్లీ పౌడర్ కారం యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తగ్గించి తీసుకోండి. ఇలా కారం వేశాక ఇదే ప్రాసెస్లో నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేయండి. ధనియా పౌడర్ కూడా మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసి ఇక్కడ మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది ఎయిటీ పర్సెంట్ రెడీ అయిపోయినట్టే. ఈ కారం, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసి నీట్గా కలిపేశాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అలా దాన్ని ఉడికించాలి. సో పూర్తిగా బెండకాయ ముక్కలు అనేవి మెత్తబడిపోయి చక్కగా బెండకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో మనము తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే బెండకాయ వేపుడు రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పెట్టుకొని తినేయచ్చు. వండర్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.